ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే.
ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
వాక్య ధ్యాన అంశము ఇంటెగ్రిటీ, యథార్థత. యథార్థత అనేటువంటి మాట, ఇంటెగ్రిటీ అనే ఆంగ్ల పదం లాటిన్ భాషలో ఇంటీజర్ అంటే డబ్ల్యూహెచ్ఓఎల్ఈ హోల్, కంప్లీట్, సంపూర్ణత, సమగ్రత, నిజాయితీ, పరిపూర్ణత, నిష్కాపట్యము, అఖండత అనే అర్థాలు ఇస్తారు. ఇది హీబ్రూలో షర్, ఎస్హెచ్ఈహెచ్ఆర్ షహర్ అంటే స్ట్రైట్ అని అర్థం, తిన్నని అని అర్థం. యెహోషువకు దేవుడు చెప్పినది తిన్నని మార్గంలో వెళ్ళమన్నాడు, అంటే ఇంటెగ్రిటీ కలిగి ఉండమన్నాడు. అంటే oneness in thought, word and action. Oneness in thought, word and action. ఆలోచనలో, మాటలో, క్రియలో ఒక్కటేగా ఉండు అని అర్థం. ఇంటెగ్రిటీ అనే పదాన్ని మనకు గ్రీక్ భాషలో ఇంటెగ్రా అన్నారు, అంటే హోల్ అని అర్థం. ఎకెరైటిటా అనే మాట ఏకేఈఆర్ఏఐఓటిఐటిఏ, ఎకెరైటిటా అనే మాటకు అర్థం నో మాస్, ముసుగు లేని స్థితి, అంటే ఓపెన్నెస్ అని అర్థం వస్తుంది. కనుక యథార్థత అంటే ఇది దైవ లక్షణం, ఇది దైవ లక్షణం. దేవునికి ఉన్నటువంటి గుణలక్షణాలను అన్నింటినీ ఏకకాలంలో మార్పు లేనివాడుగా కలిగి ఉండటం. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనంలో నేను మార్పు లేని వాడను అని రాశాడు ప్రభు. హెబ్రీ పదమూడు ఎనిమిదిలో యేసు నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉండును ఉండును ఉన్నాడు అని రెండు పదాలు రాశాడు. కనుక అన్చేంజబుల్, గాడ్ is unchangeable అంటే he act according to his character, he speaks according to his character, he works according to his character. రెండవ తిమోతి పత్రిక పౌలు గారు తిమోతికి రాస్తూ రెండు పదమూడు అన్నాడు, ఆయన స్వభావమునకు వ్యతిరేకముగా దేవుడు ఏదియు చెయ్యలేడు. చెయ్యడు కాదు, చెయ్యడు అంటే God will not, but God cannot. చెయ్యలేడు అంటే ఆయన స్వభావానికి వ్యతిరేకంగా ఏం చేయడు. ఆయన స్వభావం ఏమిటి అనగా ఆయన కాండక్ట్, ఆయన క్యారెక్టర్, ఆయన గుణలక్షణాలు, వాటిని వాటికి ఆయన బానిస, వాటి స్వాధీనాన్ని ఆయన ఆయన తన choices and reflections, choices and reflections దాని ప్రకారమే చేస్తాడు. ఆయన క్యారెక్టర్ని బట్టి చేస్తాడు. ఆయన ప్రేమ గలవాడు అంటే ఆయన ప్రేమ అయి ఉన్నాడు.
ఆయనకి మిగతావి తెలియదు, ద్వేషం తెలియదు. ఆయన న్యాయవంతుడు అంటే ఆయన న్యాయాన్ని కలిగి ఉన్నవాడని కాదు, ఆయనే న్యాయమై ఉన్నవాడని అర్థం. అన్యాయం తెలియదు ఆయనకి. సర్వశక్తుడు న్యాయము తప్పుట అసంభవం అన్నాడు యోబు. అసాధ్యం, అసంభవం అన్నాడు కదా. ఆయన నీతిమంతుడు, ఆయన యందు గమనాగమనముల ఛాయ లేదు. ఆయన పరిశుద్ధుడు, అపవిత్రతకు ఆయన యందు చోటే లేదు. కనుక గాడ్ కెనాట్ సిన్, దేవుడు పాపాన్ని చేయలేడు, ఎందుకంటే ఆయన స్వభావం అది కాదు. ఆయనకు పాపమును గూర్చి తెలుసును, అయితే అనుభవాన్ని తెలియదు. ఆయనకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు, ఎందుకంటే ఆ థాట్ లేదు, ఆ వర్డ్ లేదు, ఆ యాక్షన్ కూడా లేదు ఆయన దగ్గర. ఆయన పాపరహితుడు, ఆయన స్వభావాన్ని బట్టి నడిచేటువంటి వాడు. ఇంటెగ్రిటీని గురించి ఒక డెఫినేషన్ ఏంటంటే, నిజాయితీ కలిగి బలమైన నీతి సూత్రాలు పాటించు స్థితిలోని ఆ నిజాయితీ యొక్క నాణ్యత, the quality of being honest and having strong moral principles. బలమైన నీతి సూత్రాలను కలిగి ఉండటం, నిజాయితీతో దానిని అమలుపరుచుట, నీతి సూత్రాలను నిజాయితీతో అమలుపరుచుట, క్వాలిటేటివ్గా ఆ నీతి సూత్రాలను తాను అమలు చేయటం. ఇన్సైడ్ his mind honesty, నిజాయితీ inside his heart. Internal honesty works out external. అంతరంగంలో ఉన్న నిజాయితీ బాహ్యాన్ని పనిచేస్తుంది. That is the greatness in inter integrity. కాబట్టి దేవుడు ప్రేమ, న్యాయము, పరిశుద్ధత, నీతి, జ్ఞానము, జీవము, సత్యము, మంచితనము, ఇవన్నీ లక్షణాలను కలిగి ఉన్నాడు. వాటన్నింటినీ ఏకకాలంలో కలిగి ఉన్నాడు. వాటన్నింటి చేత నడిపించబడతాడు. ఆ స్థితిని ఇంటెగ్రిటీ అంటారు. సమగ్రత, సమగ్రత చెందినవాడు. కనుక ఇంటెగ్రిటీని గురించి బైబిల్ కొన్ కొంతమంది డివైన్ గాడ్లీ పీపుల్ చెప్పిన మాటలు నేను చెబుతాను. బిల్లీ గ్రాహం గారు ఏమన్నారంటే, ఇంటెగ్రిటీ is glue. Glue అంటే జిగురు, that holds our way of life together. మన జీవితాన్ని విలువలతో కట్టిపట్టేటట్టు ఉండేటట్టు విలువలను అతికించేటువంటి జిగురు.
ఏవైతే మనకు విలువలు ఉన్నవో, నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు, వ్యక్తిగత విలువలు, సామాజిక విలువలు, పనిలో విలువలు, ఈ విలువలన్నిటినీ కూడాను ఈ ఇంటెగ్రిటీ ఇది ఒక అద్భుతమైనటువంటి జిగురుగా ఉండి పట్టిస్తుంది అని అన్నాడు. ఆనెస్టీ విలువలు నేను చెబుతాను కొన్ని చూడండి. ఆనెస్టీ నిజాయితీ, ట్రస్ట్ నమ్మకం, కైండ్నెస్ దయ, కరేజ్ ధైర్యం, పేషెన్స్ అండ్ టాలరెన్స్ సహనము ఓర్పు, పెర్సివరెన్స్ పట్టుదల, హ్యూమిలిటీ దీనత్వం, లాయల్టీ నమ్మకత్వం, ఫెయిత్ఫుల్నెస్ నమ్మకత్వం, ఫెయిర్నెస్ నిజాయితీ, ప్రామిస్ కీపింగ్ మాట ఇచ్చి నెరవేర్చటం, రెస్పెక్టింగ్ అదర్స్ మర్యాద, కన్సర్నింగ్ అదర్స్ ఇతరుల పట్ల దయ చూపించటం, డిలిజెన్స్ శ్రద్ధ, డిసిప్లిన్ క్రమశిక్షణ, రెస్పాన్సిబిలిటీ విధే బాధ్యత, కాన్ఫిడెన్స్ నిశ్చయత, కమిట్మెంట్ స్థిర నిశ్చయం, స్టెబిలిటీ స్థిరత, ట్రాన్స్పరెన్సీ పారదర్శకత, ఓపెన్నెస్ బహిరంగతత్వం, యూనివర్సలిజం సమానత్వం, ట్రాన్సెండెన్స్ మేలైనది శ్రేష్టమైనది ఎంచుకోవటం. ఇలా అనేకమైన విలువలు మన జీవితంలో మనం కలిగి ఉండాలి. వాటి చేతే మనం నడిపించబడాలి. దేవుడు తన విలువల చేత నడిపించబడేవాడు, తన గుణలక్షణముల చేత దేవుడు నడిపించబడేటువంటి వాడు. అయితే మానవుడు పాపం చేయటం ద్వారా మానవుడు యథార్థతను పోగొట్టుకున్నాడు. దేవుడిచ్చినటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని మానవుడు పోగొట్టుకున్నాడు. రోమాపత్రికలో ఏడవ అధ్యాయం పదిహేను నుండి ఇరవై ఒకటి వరకు చదివితే, నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ ఇచ్చయించున్నది చేయక ద్వేషించిన దాన్నే చేస్తున్నాను. మేలైనది చేయాలని కోరిక కలుగుతోంది, కానీ చేయటం నా వల్ల కావటం లేదు. మేలు చేయగోరి మేలు చేయక కీడు చేస్తున్నాను. ఇది పాపపు నియమము నా శరీరంలో ఉన్నట్టు నాకు కనబడుతోంది అన్నాడు. The old sinful nature మానవునిలో ప్రవేశించింది. అది యేసుక్రీస్తు ద్వారానే తొలగుతుంది. మరణ పర్యంతము దీని యొక్క ప్రభావం శరీరం లోపట ఉండి దేవునికి వ్యతిరేకముగా, దేవుని ఆత్మకు వ్యతిరేకంగా, మన శరీరాన్ని మనకు వ్యతిరేకంగా పనిచేయిస్తూనే ఉంటుంది. అందుకు దేవుడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి యేసునందు విశ్వాసం ఉంచిన వారి హృదయాల్లో స్థిరంగా నివాసం ఉండేటట్టుగా పెట్టాడు. The Holy Spirit God will indwell in the heart of the believer and helps him to come over, overcome the sin.
పాపాన్ని జయించటం, పాప నియమాన్ని ఆత్మ నియమం చేత జయించటానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి దేవుడే విశ్వాస అంతరంగంలో ఉంచాడు. He will keep up our integrity with the power of the Holy Spirit. ఏ మానవుడు తన సొంతగా పాపాన్ని జయించలేడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే తప్ప తన శరీరములో ఉన్న నియమము, పాపపు నియమాన్ని జయించడం విశ్వాసికి సాధ్యం కాదు. అందుకే పరిశుద్ధాత్మని ద్వారానే మనము పాపాన్ని జయిస్తాం, లోకాన్ని జయిస్తాం, శరీరాన్ని జయిస్తామని నేను మనవి చేస్తున్నాను. కనుక your life is your choices and your responses. నీ జీవితం ఏంటంటే నువ్వు ఎన్నిక చేసుకునే వాటిపైన, నీ ప్రతిస్పందన పైన నీ జీవితం ఆధారపడి ఉంటుంది. నీ జీవితం నువ్వు ఎన్నిక చేసుకునే వాటిపైన, నీ ప్రతిస్పందనల పైన నీ జీవితం ఆధారపడి ఉంటుంది. Your life is so precious. నీ జీవితం చాలా ప్రాముఖ్యమైంది. నీవు దేన్ని ఎన్నిక చేసుకుంటున్నావు, నీవు ఎలా ప్రతిస్పందిస్తున్నావు, ఈ రెండూ కూడా నీ అంతరంగంపై ఆధారపడి ఉన్నాయి. నీవేమై ఉన్నావో దానిని బట్టే నీవు ఎన్నిక చేసుకుంటావు. నీవు ఏమై ఉన్నావో దాని చొప్పుననే నీవు ప్రతిస్పందిస్తావు. కనుక నీవు దేవుని యొక్క యథార్థతను కలిగి ఉన్నట్లయితే దేవుని వలనే స్పందిస్తావు, దేవుని వలనే ఎన్నిక చేసుకుంటావు, దేవుని యొక్క మార్గాన్ని, దేవుని చిత్తాన్ని ఎన్నిక చేసుకుంటావు. లోక మర్యాదను ఎన్నటికి ఎన్నిక చేసుకోవు. రోమా పన్నెండు రెండు అదే చెబుతుంది. లోక మర్యాదను అనుసరింపక దేవునికి అనుకూలమును ఆ ఇష్టమైనటువంటి దేవుని చిత్తాన్ని బట్టి నీవు మనసు మారి రూపాంతరం ఒకటి వల్ల నీవు రూపాంతరం చెందమంటాడు. మనసు మారి నూతనమవుతుంది. The Holy Spirit God will renew your spirit and gives you a divine nature, the integrity, the divine nature. అది దేవుడు నీకు ఇస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి నీకు అర్థం కావాల్సింది ఏమిటంటే, ఇంటెగ్రిటీ అంటే యథార్థత. యథార్థత కలిగిన వ్యక్తులు తమలోని విలువల చొప్పున నడుస్తారు తప్ప లోక మర్యాద చొప్పున కానీ శరీర ఇష్టత నెరవేర్చుకుంటా కానీ వాళ్ళు నడవరు. లోకములో వారు తమకు కలిగినది దేనిని వారిదిగా ఎంచుకొనరు. ప్లాటో అంటాడు, integrity is our destiny, it is light that guides your way. నీ మార్గాన్ని వెలుగుగా మయం చేసి నిన్ను నడిపించేదే నీ యథార్థత అన్నాడు. జేమ్స్ ఈ ఫాస్ట్ అంటాడు, integrity the light change from a disciplined conscience. క్రమశిక్షణ కలిగిన మనస్సాక్షి కలిగిన వానిలో వెలుగుతుండేటువంటి ఒక గొప్ప వెలుగు యథార్థత అంటాడు. బ్రెన్ బ్రౌన్ అంటాడు, integrity is choosing courage over comfort, right over easy or fast, practice over profess. మాటలు చెప్పటం కాదు ఇంటెగ్రిటీ అంటే, క్రియ చేయటం. వేగవంతంగా పనులు పూర్తయ్యేటట్లుగా కన్వీనియన్స్ చూడదు, యథార్థతగా ఉండేటట్లుగా చూడటం, సత్యమైనది అనుసరించటం. కంఫర్ట్ కంటే కూడా డిస్కంఫర్ట్స్ ఎదురైనా కూడా ట్రూత్ని ధైర్యంతో ఎన్నిక చేసుకోవటం. Courage to do right, courage to do right things regardless of consequences and con conveniences. పరిస్థితులు ఏమైనా కూడా రైట్ థింగ్స్ చేయటానికి ధైర్యాన్ని వహించటమే నిజమైనటువంటి యథార్థత అని టాడ్ ఆర్ క్యాలిస్టర్ చెప్తాడు. జేసీ వాట్స్ అంటాడు, integrity is character is doing the right thing when no one looking. ఏ మానవుని పర్యవేక్షణ లేకపోయినా తానేమై ఉన్నాడో దానిని బట్టి యథార్థంగా నడవటమే యథార్థత అని చెప్తాడు. ఈ యథార్థతకు బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి పరీక్షలు మనకు కనబడతాయి, అనేకమైనటువంటి పరీక్షలు కనబడతాయి. అందులో మనం ప్రధానంగా లెక్కించాల్సినది మొట్టమొదట డబ్బును గుర్చినటువంటి ప్రత్యేకమైన విలువలు ఏ విధంగా ఉండాలి. కనుక డబ్బును గురించి మనం ఆలోచిస్తే అబ్రహాము శారాను పాతిపెట్టడం కొరకైనటువంటి మక్పెలా గుహను కొనటానికి నాలుగు వందల తులముల వెండిని తూచి ఇచ్చాడు. హేతుకుమారులు ఉచితంగా ఆఫర్ చేశారు. ఎఫ్రోను పొలం అది. ఉచితంగా ఆఫర్ చేస్తే నాకు ఉచితంగా వద్దు, నేను డబ్బుతో కొనుక్కుంటాను, తక్కువకు కూడా వద్దు, సరి అయిన మొత్తాన్ని తూచిస్తాను అన్నాడు. ఇంటెగ్రిటీ అంటే ఏమిటో తెలిసిన, ఉచితంగా తీసుకోను, ఖచ్చితమైన మొత్తాన్ని చెల్లించే తీసుకుంటాను. డబ్బు పట్ల ఖచ్చితత్వం కలిగి ఉంటాడు యథార్థవంతుడు, ఉచితంగా తీసుకోడు. అలాగే సొదొమ రాజులను జయించి, సొదొమ రాజులను చెరగొన్నటువంటి వారిని జయించి లోతును వెనక్కి తెచ్చినప్పుడు సొదొమరాజు అన్నాడు, ఈ బహుమానాలన్నీ నువ్వు తీసేసుకోమంటాడు. దానికి అబ్రహాము ఆదికాండ పద్నాలుగు ఇరవై రెండులో చెబుతాడు, ఒక నూలు పోగునైనా చెప్పుల వారునైనా నేను ముట్టనంటాడు. డబ్బు పట్ల ఆశ లేనివాడుగా ఉంటాడు. దేవుడు నన్ను ధనవంతుని చేశాడు అని నేను చెప్పుకుంటున్నప్పుడు, లేదు నేనే అబ్రహామును ధనవంతుని చేశానని నువ్వు చెప్పకూడదు అని అంటే నీ నుంచి ఒక నూలు పోగు కూడా నేను, ఒక చెప్పుల వారు కూడా తీసుకోను నేను అంటాడు. అంటే దేవుని వల్ల ధనవంతుడయ్యానని చెప్పాలే తప్ప మానవుల ప్రమేయంతో నేను ధనవంతునని చెప్పుకోవటం నాకు నీచం అనే అభిప్రాయం వ్యక్తం చేశాడు.
అలాగే బిలాము సంఖ్యాకాండ ఇరవై నాలుగో అధ్యాయంలో ఇశ్రాయేలీయులను శపించడానికి డబ్బుకు ప్రలోభపడ్డాడు. డబ్బును బట్టి దేవుని యొక్క గిఫ్ట్ను వాడుకోవటానికి యత్నం చేశాడు. తర్వాత చనిపోయాడు. గాడిదకు గార్ధప గార్ధపానికి మానవ స్వరమిచ్చి మరీ దేవుడు అతనికి బుద్ధి చెప్పాడు. డబ్బుకు దేవుని వరాన్ని నమ్మాలని ప్రయత్నించాడు. గేహజీ డబ్బుకు ఆశపడ్డాడు. ఏలియా ఏడు అద్భుతాలు, ఎలీషా పద్నాలుగు అద్భుతాలు, ఇరవై ఎనిమిది అద్భుతాలు చేయాల్సినటువంటి గేహజీ డబ్బుకు ఆశపడి కుష్టి వ్యాధి తెచ్చుకున్నాడు. అబద్ధమాడి డబ్బు తెచ్చుకోవాలనుకున్నాడు. ఎలీషాకి నయమాను రాజుల రెండవ గ్రంథం ఐదో అధ్యాయంలో రెండు సంచుల మన్ను ఇప్పించమన్నాడు, బంగారం ఇస్తానన్నాడు. అయితే సమాధానం కలిగి పొమ్మన్నాడు, కానీ ముట్టుకోలేదు. దానియేలు బెల్షస్సరుతో మాట్లాడుతున్నప్పుడు నీ దానాలు నాకు అక్కర్లేదు, నువ్వే ఉంచుకున్నాడు. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో. పౌలంటాడు ఫిలిప్పీ మూడులో పదకొండులో ఏడులో, లాభకరమైన వాటిని నష్టముగా ఎంచుకున్నాను, పెంటతో సమానంగా ఎంచుకున్నాను అంటాడు. తర్వాత లోతు యెహోవా తోట వలె సొదొమ ఉన్నదని చెప్పి దురాశతో వెళ్ళాడు, ఏమీ సంపాదించుకోలేకపోయాడు, పైగా సమస్తాన్ని నష్టపోయాడు. ఆకాను షినారు వస్త్రాన్ని బంగారు కమ్మిని గుడారంలో దాచిపెట్టుకుని రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. ధనం పట్ల ఇంటెగ్రిటీ ఉన్న వారి యొక్క దృక్పథము లోకానికి భిన్నంగా ఉంటుంది. లోకంలో ఉన్నవారు ధనాన్ని వృద్ధి చేసుకోవాలని కోరతారు. దేవునిలో ఉన్నవారు దేవునితో తన సంబంధాన్ని, దేవుని సారూప్యాన్ని తమలో అభివృద్ధి చేసుకోవాలని కోరతారు. తమ ఫలము పరలోకమందు అనుభవించాలని కోరతారు, భూమి మీద కాదు. కనుక భూమి మీద సంపాదన కొరకు, స్థిరత కొరకు చూచేవాడు యథార్థత లేనివాడు. మన స్థిరత భూమి మీద కాదు, ప్రభు సన్నిధిలోనే. కనుక డబ్బు పట్ల ఒక విశ్వాసి ఏ విధంగా ఉంటున్నాడు అనేది అతని యథార్థతను బట్టి. నీతిమంతుడు అప్పు చేసినప్పుడు దాన్ని తీరుస్తాడని వాక్యం చెబుతాంది. ఎగ్గొట్టడు, రాయితీల కోసం పరిగెత్తడు, ఖచ్చితమైన వెల చెల్లించడానికి ఇష్టపడతాడు. డబ్బుకు ప్రలోభపడడు, దురాశపడడు, డబ్బుకు విలువ ఇవ్వడు, దేవునికి విలువ ఇస్తాడు. డబ్బు చేత సేవ చేయడు, దేవుని చేత సేవ శక్తితో జరిగిస్తాడు. డబ్బు అంతే దాసుడుగా దాని పని అది చేస్తుంది, దేవుడు యజమాని ఉంటాడు.
తర్వాత గాడ్లీ ఫియర్, ఇది చాలా ప్రాముఖ్యం. ఆదికాండం ఇరవై రెండులో అబ్రహాము దేవునికి భయపడేవాడని అతను కుమారుని బలి ఇవ్వటానికి మోరియాకి వెళ్ళినప్పుడు దేవదూత చెబుతున్నాడు. కనుక దేవుడు కంటే తన కుమారుణ్ణి ఎక్కువ ప్రేమించలేదు అబ్రహాము, దేవుణ్ణి ఎక్కువ ప్రేమించాడు. తను ప్రేమించే కుమారుని ఇవ్వగలిగాడు అంటే దేవుని ప్రేమించాడు, దేవునికి భయపడ్డాడని సాక్ష్యం వినపడతాం. అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగోల విషయంలో అగ్నిగుండం ఉంది ఆరాధిస్తే అన్నా కూడా వారు విగ్రహానికి మ్రొక్కక దేవునికే మ్రొక్కారు. ఆరాధనలో రాజీ పడని కారణం చేత వారు అగ్నిగుండంలో పారవేయబడిన దేవుడి చేత కాపాడబడ్డారు. సింహాల గుహలోనికి ప్రార్థన విషయంలో వెళ్లాల్సి వచ్చినప్పుడు రాజీ పడలేదు, ప్రార్థన కొనసాగించాడు. పర్యవసానంగా సింహాల గుహలో వేయబడ్డాడు, దేవుడు అతన్ని కాపాడాడు. Uncompromised prayer, uncompromised spiritual life, uncompromised love towards God, that is integrity. యోసేపు పోతీఫరు భార్య అతనిని శోధించినప్పుడు ఆమెకు దూరంగా పారిపోయి శారీరక పవిత్రతను కాపాడుకున్నాడు. దావీదు బత్షెబాతో పాపములో పడి సింహాసనాన్ని పోగొట్టుకుని అతడు కొండలపైకి చెప్పులు లేకుండా తలపై నెత్తి మీద గుడ్డ కప్పుకొని వెళ్ళాడు. యోసేపు చెరసాలలో నుండి పరిశుద్ధత కాపాడుకున్న వాడిగా అతడు సింహాసనం మీదకి వెళ్ళాడు. Integrity in towards opposite sex. అలాగే ఇంటెగ్రిటీ అబౌట్ ప్రాఫిటబిలిటీ. తన లాభం, తన మేలు, తన గొప్ప, తన సౌఖ్యం, తన ఘనత కోరుకోలేదు మోషే. మోషే దేవుని పిల్లలతో శ్రమ అనుభవించటమే భాగ్యం, నింద అనుభవించటమే భాగ్యం అనుకున్నాడు తప్ప ఐగుప్తు భోగానికి లోబడలేదు. అదే మోషేను దేవుడు సంఖ్యాకాండ పదిహేనులో నీ సంతానాన్ని నేను కనానుకు చేరుస్తాను, ఇశ్రాయేలుని చంపేస్తానంటే దేవాలా చేయవద్దు, ఒక రూమర్ పుడుతుంది, ప్రజలు నిన్ను అల్పంగా ఎంచుతారు ఐగుప్తీయులు, అలా కాకూడదని చెప్పి అన్నాడు. యోబు యొక్క సహనం, అతని బిడ్డలను పోగొట్టుకున్నాక దేవుని అతడు మహిమపరిచాడే కానీ దూషించలేదు. పౌలు రెండో కొరింథీ పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల మధ్య ఎన్నో శ్రమలను అనుభవించడానికి అతన్ని సాధనంగా దేవుడు చేశాడని నమ్మాడు, దేవుణ్ణి దూషించలేదు. యేసుక్రీస్తు ప్రభు అయితే దేవుని కుమారుడై ఉండి కూడా రాళ్ళు రొట్టెలుగా చేసుకోలేదు, ఆకాశం నుంచి దూకలేదు, సిలువను దిగి రాలేదు, సాతానుని నమస్కరించలేదు.
ఆయన దేవుని కుమారుడై ఉండి ఆయన సిలువ మార్గాన్నే ఎంచుకున్నాడు. That is integrity. ఒక శాల్యూట్తో నీకు ఈ లోకాన్ని ఇస్తాను అంటే సిలువను ఎంచుకున్నాడు, కానీ నమస్కరించడానికి ఒప్పుకోలేదు, దేవుని శోధించడానికి ఒప్పుకోలేదు. That is integrity. యెఫ్తా ఇచ్చిన మాట చొప్పున తన కుమార్తెకు జరిగించాడు. మాట ఇచ్చి నెరవేర్చడంలో యెఫ్తా మన ఎదుట యథార్థత గలవాడని నిరూపించాడు. దావీదైతే అహీమెలెకు ఎదుట అబద్ధమాడి సౌలు నన్ను వేరే పని మీద పంపించాడని వెళ్ళి దోయగనేటువంటి క్రూరుడు అక్కడ ఉండటాన్ని చూసుకోకుండా ఆ అబద్ధం కారణం చేత ఎనభై ఐదు మంది యాజకుల మరణానికి ఆ అబద్ధం కారణమైంది. మాట ఇచ్చి నెరవేర్చటంలో యథార్థత యెఫ్తా చూపిస్తే, మాటలో యథార్థత లేనివాడు దావీదు ఇతరుల ప్రాణాలు తీయటంలో అతడు యథార్థత లేనివాడుగా తెలియబడ్డాడు. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు జీవితంలో కొన్ని విలువలు, అవి కూడా దైవ విలువలు, ఆత్మ ఫలము తొమ్మిది ఉన్నాయి. ఆత్మ ఫలము గలతీ ఐదు ఇరవై రెండు, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. వీటిని ఒక ఫలముగా కలిగి ఆ ఫలమే తలంపులలో, ఆ ఫలమే మాటలలో, ఆ ఫలమే క్రియలలో జీవించటం యథార్థత. కనుక దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనందరము కూడాను త్రికరణ శుద్ధి అని అంటారు తెలుగులో. త్రికరణ శుద్ధి, మనస వాచ కర్మేణ. మనస థాట్, వాచ మాట, కర్మేణ క్రియ. ఏది తలుస్తున్నామో దానిని మాట్లాడుతూ, ఏది మాట్లాడుతున్నామో దానిని చేస్తూ తలచిన దానిని నెరవేర్చటం, అదే యథార్థత అంటే. ఆ యథార్థత భూ సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైనటువంటి గుణలక్షణాల చేత ఒక విశ్వాసి నడిపించబడటం అనే ఒక గొప్ప యథార్థత విశ్వాసిగా నీ జీవితంలో ఉండాలి. నీవేమై ఉన్నావో దానిని బట్టి చెయ్యాలి. పరిస్థితులు కానీ, లోక మర్యాదలు కానీ, సంభవించబోయే సంభవాలు కానీ, ఉన్న సంభవాలు కానీ ఏమీ నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. ఆలోచనలో, మాటలో, క్రియలో నిన్ను లోకం ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. లోకాన్ని నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయగలగాలి. That is integrity. The divinity will take over your life. నీ జీవితాన్ని దైవత్వము ఓన్ చేసుకోవాలి. That is integrity.
కనుక నీ కంటి చూపు మీద, నీ నోటి మాట మీద, నీ వినికిడి మీద విజయాన్ని సాధించాలి అంటే నీ అంతరంగ రూపాంతరం చాలా ప్రాముఖ్యం. ఆ అంతరంగ రూపాంతరం ఒక్క క్షణంలో వచ్చేది కాదు. You must practice it with the power of God every day, every moment, everything, in every area. నువ్వు దాన్ని అభ్యాసం చేసి సాధించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తా.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార.